అకాల వర్షాలు, తుఫాన్ల మీద తుఫాన్లు రైతన్నను కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. రైతన్న కోటి ఆశలతో పండగలా చేద్దామనుకున్న వ్యవసాయం దండగగా మారుతుంది. పెరిగిన పెట్టుబడులతో ఆరుగాలం శ్రమించి తీరా పంట చేతికొస్తుందన్న తరుణంలో అకాల వర్షాలు, తుఫాన్లు బెంబేలెత్తిస్తూ కన్నీటిని మిగులుస్తున్నాయి. రైతన్నకు వెన్నుదన్నుగా నిలవాల్సిన అధికారులు, ప్రజాప్రతినిధులు తమను పట్టించుకున్న పాపాన పోలేదని రైతులు వాపోతున్నారు. కన్నెత్తి కూడా తమ వైపు చూడటం లేదని ఆవేదన చెందుతున్నారు. నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం ఇసుకబాయిగూడెంలో అకాల వర్షాలు, తుఫాను దాటికి వందలాది ఎకరాల వరి పొలాలు నేలకొరిగాయి. నీళ్లలో తడిచి వడ్లు మొలకెత్తుతున్నాయి. అయినప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడంతో మాడుగులపల్లి మండలం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పాలుట్ల బాబయ్య రైతులతో కలిసి వరి పొలాలను పరిశీలించారు. పంట నష్టం వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాడుగులపల్లి మండలంలో అరవై శాతం మేర వరి పొలాలు వర్షాలు, తుఫాను దాటికి నేల కొరిగాయని తెలిపారు. తుఫాన్ల మీద తుఫాన్లు వస్తున్నాయి కానీ అధికారులు, ప్రజాప్రతినిధులు మాత్రం పంట నష్టాన్ని అంచనా వేయడంలో విఫలం చెందారన్నారు. రైతులను ఓదార్చేవారే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. చేతికొచ్చిన వరి పంట నేలపాలు కావడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో పడ్డారని చెప్పారు. ఇప్పటికైనా పంట నష్టాన్ని అంచనా వేసి ఎకరాకు ముప్పై నుండి నలభై వేల రూపాయలు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆయన వెంట రైతులు మంచికంటి అమృతారెడ్డి, తంగెళ్ల సీతారామరెడ్డి, కట్ట శేఖర్రెడ్డి, ఆదిరెడ్డి, గుర్రం జనార్దన్ రెడ్డి, వల్లపుదాసు అనిల్, ప్రభాకర్, గుర్రం శ్రీనివాసరెడ్డి తదితరులు ఉన్నారు.
ప్రతి రైతు ఒక రాజంట, రాజరికాలే రద్దంట, రైతన్నా ఈ చోద్యం చూడరా. ప్రతిరోజు ఒక వార్తను వై కనిపిస్తావు పార్థివమై రైతన్నా, ఏ రాజ్యం నీదిరా.
పేరు వల్లభదాస్ అశోక్, మాది ఇసుకబాయి గ్రామం, మాడుగులపల్లి మండలం.
గట్టిగా చెప్పు.
నేను ఒక పది ఎకరాల పొలం కౌలు చేస్తున్నా. పది ఎకరాలకు పది ఎకరాలు ఇలానే పడిపోయింది. ఒక పా ఇందులో నుంచి ఒక రూపాయి పంట వచ్చేది లేదు. ఇప్పుడు తెచ్చిన పెట్టుబడులు మీద పడుతున్నాయి. ఈ ఉన్న ఆసామి కౌలు కావాలని ఆయన కొట్లాడుతుండు. ఏం చేయాలనో ఎటుపోయిన పరిస్థితులు నేను ఉండిపోయినా. నాకేమన్నా ప్రభుత్వం ఏమైనా సాయం చేసే చేయాలని కోరుకున్నా.
మందు పోసుకుని
ఇప్పుడు మందు తాగే తప్ప ఏం లేదు. నాకు ఒక కుంట కూడా సొంత భూమి లేదు. నేను మొత్తం కౌలు చేసేవాడిని. కౌలు మొత్తం పూర్తిగా పడిపోయింది. ఒక కుంట కూడా పోసేది లేదు.
ప్రభుత్వం అది ఆర్థిక.
సహాయం చేస్తా, ఆర్థిక సాయం చేస్తుందని కోరుతున్నాను.
ఒక అగ్రికల్చర్ కానీ ఒక ఎవరు కూడా రాలేదు. ఎలాంటి అధికారి కూడా వచ్చి దీని మీద ఇంత స్పందించలేదు.
ఏ మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ
ఏ మంత్రి రాలేదు, ఏ ఎమ్మెల్యే రాలేదు, ఎలాంటి అధికారి కూడా రాలేదు,
తర్వాత ఫోన్ చేస్తావు.
నాకు పది ఎకరాలు ఉంది, కౌలుకు చేసిన కొంత. దాంట్లో నా ఆరు ఎకరాలు అంత అంత అడ్డం పడింది. ఇదే విధంగా నోటి కాడికి వచ్చిన ముద్ద ముగిన పోయింది. ఏ అధికారి రాలేదు, ఏ ఎమ్మెల్యే రాలేదు, ఏ నాయకుడు రాలేదు.
ఏ నాయకుడు రాలేదు,
అంత ఆగం ఆగం అయిపోయింది.
అధికారి రాలేదు.
మంచి పంట నష్టపరిహారం
పంట నష్టపరిహారం ఏదో మన గవర్నమెంట్ ఆదుకోవాలి, లేకపోతే పురుగుల మందు తాగి చచ్చే రోజు.
కంటే అమృతారెడ్డి అండి, ఇసుకబాయిగూడ గ్రామం, మాడుగులపల్లి మండలం. నేను నాలుగు ఎకరాలు కౌలు చేశాను. నాకు సెంటు భూమి లేదు, మొత్తం ఇలాగే పడిపోయింది. ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరన్నా ఇక్కడ వచ్చి చూసిన పాపాన పోలేదు, ఏం లేదు. మొత్తం మొలకొస్తుంది, నా నీళ్ళలో నానిపోయింది. ఇంతవరకు ఎవరైనా రాలేదు. గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం వార్త ఇస్తారేమో అని ఎదురు చూస్తున్నాం మేము. కానీ ఇంతవరకు ఏ అధికారి కూడా వచ్చిన పాపాన పోలేదు. మా పరిస్థితులు ఏ దేవుని చెప్పుకున్నా కానీ మొర పెట్టుకున్నా కానీ వినిపించే దిక్కు లేదు మాకైతే. ఈ పురుగుల మందే మాకు దిక్కు తప్ప ఏమి లేదు. ఇక మాకైతే చేసిన పొలం మొత్తం నీటి పాలైపోయింది. ఇప్పుడు కూడా ఇంకా వరద నీళ్ళు జాలి నీళ్ళు వస్తూనే ఉన్నాయి. పొలం మొత్తం ఖరాబ్ అయిపోయింది. దీన్ని పట్టించుకునే నాదు లేడని అడుగుతున్నాము. మీ నష్టపరిహారం ప్రభుత్వం ఏమాత్రమైనా మాకు సాయం చేయాలని కోరుతున్నాము.
ఇసుకబాయిగూడెం గ్రామంలో ఉన్నటువంటి ఈ పొలాలను చూస్తే ఏడుపు ఒకటే తక్కువ కానీ ఇంకేం లేదు. ఉన్నటువంటి వెయ్యి ఎకరాలలో ఎనిమిది వందల ఎకరాలు నీట పాలైంది, నీట మునిగిపోయింది, అడ్డం పడిపోయింది. నాలుగైదు రోజుల్లో చేతికొచ్చే పంట ఈ రకంగా అకాల వర్షాల వల్ల ఈ రకంగా జరిగింది, ప్రకృతి వైపరీత్యం వల్ల. మరి ఈ వైపరీత్యాన్ని ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి, చూడాలి, అధికారులను పంపించాలి. మరి ఇటువంటి పరిస్థితిని రైతు కనీసం హలో లక్ష్మణ అని వర మీద కూర్చొని ఏడ్చేది తప్ప ఏం లేదు. కనీసం ఇట్లా కట్టలు కట్టి మనిషి లేపి కోద్దామన్నా కూడా పంట చేతికొచ్చే పరిస్థితి లేదు. వాటి మీదంగా నీళ్లు పారే పరిస్థితి ఉన్నది. మరి అటువంటి పంటను నోటికాడికి వచ్చిన ఐదు రోజులలో తినే పంట కూడా చేజారిపోయి నీటి పాలైపోయింది. అటువంటి పంటకు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి ఇక్కడ ఉన్న అధికారులు ఏం చేస్తుర్రు? ఇక్కడున్న నాయకులు ఏం చేస్తుర్రు? మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మరి కన్ను తెరిచి మరి ఈ ఇటువంటి ఈ పొలాలను పట్టించుకొని రైతులని గుర్తించి ఎవరికి ఎంత నష్టం జరిగింది, ఏ రకంగా జరిగింది మరి అనేది గమనించి మొత్తం గుర్తించుకొని ఒక ఒక పద్ధతి ప్రకారంలో ఒక క్రమ పద్ధతిలో వాళ్ళు చూసుకొని మరి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని ఈ బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తున్నా, కోరుతా ఉన్నాను. అట్లాగే ఇంకోటి ఏంటంటే మండలంలో ఉన్నటువంటి ఈ గ్రామ పంచాయతీలలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఇదే రకంగా సిక్స్టీ పర్సెంట్ భూ పొలాలు ఈ రకంగా అయినాయి. మరి మీరు ఏం చేస్తా ఉన్నారో మరి నాకైతే అర్థం కావట్లేదు. మరి మీరు ఒక్కటండి, ఈ ఈ ఈ ఈ ఈ రైతుకు ఎకరానికి ఈ రకంగా నోటికి వచ్చే వరకు పంటకు ఎంత ఖర్చు అవుతుందో ప్రతి ఒక్క అధికారికి తెలుసు. మరి ఆ అధికారి పంట మొత్తం నష్టం కట్టేయాలంటే అది వాళ్ళ వల్ల కాని పని. కాబట్టి కనీసం ముప్పై నుంచి నలభై వేల రూపాయలు ఎకరాకు ఇస్తేనే ఆ రైతుకు కంట తుడుపు మాదిరిగా చర్య జరుగుతుంది. కాబట్టి ఆ రైతును గుర్తించి ఏ ఏ రైతుకైతే ఈ పంట ఈ రకంగా పడిపోయి నష్టం జరిగిందో, పంట నోటికి చేతికి రావట్లేదో ఆ రైతును గుర్తించి ఆ రైతు పేరు నమోదు చేసుకొని వెంటనే తక్షణమే చెల్లించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని, ఇక్కడ మంత్రివర్యుల్ని, ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలని అందరినీ, నాయకుల్ని అందరినీ కోరుతున్నాను నేను.